కదిలే కాలమే జీవితం, మేఘం తెల్ల కాగితం, రాశా నీకే ముందుగా మదిలో మాట తీయగా. చంద్రుడు సూర్యుడు వార్తావరులంట, రేపవలు ఎప్పుడైనా లేఖలు నిన్నే చేరునోయ్. కదిలే కాలమే జీవితం, మేఘం తెల్ల కాగితం, రాశా నీకే ముందుగా మదిలో మాట తీయగా. కవితలనే మాటలుగా కన్నులతో రాశాను, మాటల్లో నింపుకున్నవి నా ప్రాణాలయ్యో. మగువా నీ లేఖలని పువ్వులతో తెరిచాను, చేయి పడితే మెత్తని లేఖకి గాయం అయిపోదా. ప్రియుడా నీ ఊహల్తో కరిగే పోతున్నా, వికసించే సిగ్గుల మొగ్గై నిన్నే నేను ప్రేమిస్తున్నా. కదిలే కాలమే జీవితం, మేఘం తెల్ల కాగితం, రాశా నీకే ముందుగా మదిలో మాట తీయగా. చెలియా నీ అందియనై పాదాలను ముద్దిడనా, మల్లియవై నిదురించెప్పుడు సుగంధమైరానా. నా కాలి అందియవో నాలో నీ ఊపిరివో, ప్రియుడా నువ్వు సుగంధమైతే వసంతమైపోనా. జివ్వుమన్న ప్రాయం గమ్మున ఉంటుందా, ప్రాణాలే నీకర్పిస్తా పెదవులు తేనె పంచియ్యవా. కదిలే కాలమే జీవితం, మేఘం తెల్ల కాగితం, రాశా నీకే ముందుగా మదిలో మాట తీయగా. చంద్రుడు సూర్యుడు వార్తావరులంట, రేపవలు ఎప్పుడైనా లేఖలు నిన్నే చేరునోయ్. కదిలే కాలమే జీవితం, మేఘం తెల్ల కాగితం, రాశా నీకే ముందుగా మదిలో మాట తీయగా.